tenali మానవత సంస్థ స్థానిక బుర్రిపాలెం రోడ్లో ఉన్న tenali గోరక్షణ సంఘంకి వంద దాన బ్యాగులను అందజేసింది. ఈ సందర్భంగా మానవత చైర్మన్ కొలసాని రామచంద్ మాట్లాడారు. మానవత చేస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా ఈ సంస్థకు దానాన్ని అందించడం జరిగిందని తెలిపారు. tenali గో సంరక్షణ సమితికి వంద బ్యాగుల దానాన్ని మానవత స్వచ్ఛంద సేవ సంస్థ అందజేసింది. సంస్థ రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం సూచన మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని మానవతా సేవా సంస్థ చైర్మన్ కొలసాని రామచంద్ తెలిపారు. ఈ సందర్భంగా గోవులను సంరక్షిస్తున్న ప్రకాష్ జైన్ వారి సంఘం మరియు వారి కుటుంబ సభ్యులను అభినందించారు. సంస్థ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ ఓంకార్ ప్రసాద్ మాట్లాడుతూ మానవతా సంస్థ అవసరమైన సేవ కార్యక్రమాలు చేపట్టడంలో ముందంజలో ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో P Venkat, P Vasu, D Somaiah Sastry, S V Sharma, J Narasimharao, G S B Prabhakar, C H Sambasivarao, Malladi Arjun, Shrimati Y Rohini, K Madan Mohan, P Mallikarjunarao, R Bhujangarao, U Suryanarayana, C H Srinivas తదితరులు ఉన్నారు.
ఈరోజు tenali మానవతా స్వచ్ఛంద సంస్థ మన tenali స్థానిక బుర్రిపాలెం రోడ్లో ఉన్న the tenali go సంరక్షణ సంఘం ఆధ్వర్యంలో నడపడుతున్న గో సంరక్షణ గోశాలని విజిట్ చేసి ఇక్కడున్న సుమారు మూడు వందల పైగా ఉన్న గోవుల్ని గోవులకి tenali మానవతా సంస్థ తరపున వంద బ్యాగుల దానాన్ని ఈరోజు మేము అందజేయటం జరిగింది. ఈ సందర్భంగా మా రీజనల్ చైర్మన్ శ్రీ కొత్త సుబ్రహ్మణ్యం గారి సూచనల మేరకు మా ఎగ్జిక్యూటివ్ కమిటీ ముఖ్యంగా ముగ్గురు, మా ప్రెసిడెంట్ ఓంకార్ ప్రసాద్ గారు, సెక్రటరీ మా వెంకట్, అలానే వైస్ ప్రెసిడెంట్ వాసు గారు, ఈ ముగ్గురు ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందని నిర్ణయించుకుని ఈ నెలలో మేము చేసే సేవా కార్యక్రమంలో భాగంగా వంద దానా బ్యాగులు అందజేయటం జరిగింది. వీటిల్లో నలభై ఎనిమిది దానా బ్యాగుల్ని మానవతా సంస్థ తరపున, మిగిలినవన్నీ కూడా మానవతా సభ్యులు స్వచ్ఛందంగా డొనేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేయడానికి ఇనిషియేటివ్ చేసిన మా రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం గారికి, అలానే ఇంతకుముందు నేను చెప్పిన మా ముఖ్యంగా మా ముగ్గురు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ప్రతి విషయంలో చాలా డెడికేటెడ్గా చేసిన ముగ్గురిని అభినందనలు తెలియజేస్తూ, tenaliలో ఇంత ఒక గొప్ప కార్యక్రమాన్ని కొన్ని సంవత్సరాల నుంచి తన భుజస్కంధాల మీద వేసుకుని శ్రీ ప్రకాష్ జైన్ గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇంత చక్కగా నిర్వహించడం అనేది, సంఘం తరపున నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా ప్రకాష్ జైన్ గారు ఆ సంఘాన్ని, ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మానవతా స్వచ్ఛంద సంస్థ తరపున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
సంరక్షణశాల దగ్గర నూట యా వంద బ్యాగులు దానాన్ని ఈరోజు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
దీనికి మానవతా సభ్యులందరూ స్వచ్ఛందంగా మేమిస్తాం మేమిస్తామని చెప్పి గ్రూపులో ఒక మెసేజ్ పెట్టంగానే మేమిస్తామని చెప్పేసి అందరూ చాలా ఉత్సాహంగా ఇచ్చినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను ముఖ్యంగా ఇలా మానవులకే మనం సేవ చేస్తున్నాము. ఈ వేసవికాలంలో ఈ ఆవులకి సేవ చేయాలనే ఆలోచన ముఖ్యంగా మా వెంకట గారు ముందు సూచించారు. దాన్ని మా తెనాలి చైర్మన్ శ్రీ రామచంద్ర గారు దాన్ని ఎంతో మంచి కార్యక్రమం చేసి అసలు ఎట్టి పరిస్థితులు రాకపోతే విత్ ఇన్ డేస్లో అయిపోవాలి అని టూ త్రీ డేస్లో నుంచే ఈ కార్యక్రమాన్ని మేము ప్లాన్ చేసుకున్నాము. చక్కగా ఈరోజు మా మానవతా సభ్యుల సమక్షంలో వాళ్ళకి ఈ వంద బ్యాగులకు సంబంధించిన దానాన్ని ఇవ్వడం జరిగింది.
జీ జీవాలకు కూడా, మూగజీవులకు కూడా మానవత వెంట ఉంది, మానవత వాటికి కూడా సేవ చేస్తుంది అనటానికి ఈ చిన్న సేవా కార్యక్రమమే ఉదాహరణ అండి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నందుకు thanks. మరొకటి, ఇందుకోసం అవసరమైన ప్రతి బ్యాగ్ని, బ్యాగ్ ఒకటి వచ్చి ఐదు వందల యాభై రూపాయలు అవుతుంది కాస్ట్. వంద బ్యాగు దాదాపు యాభై ఐదు వేల రూపాయలని ఈ కార్యక్రమానికి మానవతా సంస్థ.